హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే మంచి మంచి చిట్కాలను అయితే మీకు చెప్పబోతున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్నీ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం ఆరోగ్యపరంగా చాలా మంది కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉంటున్నారు. అంటే కిడ్నీలో స్టోన్స్ అని కానీ, లేదంటే ఇన్ఫెక్షన్లు అని కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్లు కానీ ఇవాళ రేపు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఒక్క నెల రోజులు క్రమం తప్పకుండా ఇలా చేసి చూడండి. కిడ్నీలో స్టోన్స్ అనేవి తగ్గకపోతే చూడండి, పూర్తిగా తగ్గిపోతే మనం ఎలాంటి మందులు వాడకుండానే. ఆ తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు మందుల మీద ఆధారపడవచ్చండి. ఇలా చేసి చూడండి. ఒకవేళ మీరు మందులు తీసుకుంటున్నా కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అండి. ఒక కీర, ఒక క్యారెట్, అలానే కొంచెం నిమ్మకాయ రసం, ఈ మూడింటిని క్యారెట్ని కీరాని మిక్సీ పట్టేసేసి నిమ్మరసం కూడా పిండేసి ఒక కొంచెం వాటర్ పోసి ఇలా జ్యూస్ చేసుకొని డైలీ తీసుకోండి. మీకు కిడ్నీ సమస్యలో ఉన్న స్టోన్స్ అయితే పోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి థైరాయిడ్ సమస్యతో కూడా చాలా మంది బాధపడుతున్నారు కదా. ఇవాళ రేపు ప్రతి నలుగురు ఐదుగురులో ఇద్దరికి ఖచ్చితంగా థైరాయిడ్ సమస్య అయితే ఉంటుందండి. అది ఎలాంటి థైరాయిడ్ అయినా సరే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మింగే పవర్ దగ్గరే ఆగకపోతే చూడండి. మీరు ఇప్పుడు ఎంత పవర్ టాబ్లెట్ వాడుతున్నారో ఆ పవర్ దగ్గరే ఆగిపోతుంది, ఇంక పెరగకుండా, లేదంటే ఇంకా తగ్గుతుంది కూడా. క్రమం తప్పకుండా ఇలా చేసి చూడండి. కొంచెం తాజా కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా కడిగి, అలానే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని రెండింటిని మిక్సీ జార్లో వేసి ఒక కప్పు వాటర్ పోసేసి ఇలా జ్యూస్ లాగా చేసుకొని తాగండి. ఒకవేళ ఇలా మేము పచ్చి తాగలేమక్క, కొంచెం పసరు వాసన వస్తుంది కదా అనుకునే వాళ్ళకి ఇంకొక విధంగా కూడా చెప్తానండి. మామూలుగా ఇదే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు వాటర్ అయితే పోసేసి అందులో ఈ కొత్తిమీరని వేసేయండి. తాజా కొత్తిమీరని కడిగి శుభ్రంగా ఆ వాటర్లో వేసి కొంచెం అల్లం కూడా దంచి వేసేసి బాగా మరగనిచ్చిన తర్వాత కషాయంలాగా తయారవుతాయి కదా, వాటిని వడగట్టేసుకొని గ్లాస్లో పోసుకొని తాగినా సరిపోతుంది. ఈ రెండిట్లో మీకు ఏది వీలుగా ఉంటే అది చేసుకోవచ్చండి. మీకు ఏది ఇష్టమైతే అది. ఈ రెండిట్లో ఏది ఒకటి చేసినా చాలండి, థైరాయిడ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. థైరాయిడ్కి కొత్తిమీర చాలా బాగా పనిచేస్తుందంట. ఎంత సింపుల్గా కూడా ఉంది కదండి. డైలీ మనం ఒక్కసారి కొత్తిమీర తెచ్చి పెట్టుకున్నామంటే దాదాపు మనకు 4-5 డేస్ వచ్చేస్తుంది కదా. డైలీ ఇలా చేసుకొని ఇలా ఒక కప్పు గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఇంకా మంచిగా తాగేయచ్చండి. మామూలుగా పచ్చివి తీసుకొని తాగిన ఇబ్బంది ఏం లేదు. మీకు ఎలా ఇష్టం అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఈ రెండిట్లో మీరు పచ్చిగా తీసుకున్నా లేదంటే ఇలా తీసుకున్నా సరే థైరాయిడ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి జలుబులు, దగ్గు సమస్యతో చాలా ఇబ్బంది పడుతుంటారండి. కఫం పేరుకుపోయి ఒక్కొక్కసారి దగ్గు వచ్చిందంటే దాన్ని తగ్గించుకోవడం మన వల్ల కాదు. దగ్గి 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 పక్కలైతే నొప్పి వచ్చేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు సింపుల్గా ఈ చిట్కానైతే ఫాలో అవ్వండి. ఒక గుంట గరిటె తీసుకొని అందులో ఒక స్పూన్ తేనె తీసుకొని కొంచెం వేడి చేసి అందులో కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు వేయండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ నాకిచ్చేస్తే చాలండి. దగ్గు అనేది అప్పటికప్పుడే రిలీఫ్ అయితే దొరుకుతుంది మనకు. దగ్గు నుంచి ఎడతెరిపి లేకుండా వచ్చే దగ్గు అయినా సరే తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి రాయి లాంటి బెల్లం దిమ్మినైనా సరే నిమిషాల్లోనే మెత్తని పొడిలాగా చేసుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారు? చాలా సింపుల్గా. మామూలుగా మనం బెల్లాన్ని ముక్కలు చేయాలి లేదంటే పొడి చేసుకోవాలంటే చాలా శ్రమ పడుతుంటామండి. రోకల బండలు, రోలు దిమ్మెలు, లేదంటే పప్పు గుత్తులు చాలా చాలానో ప్రయోగాలు చేస్తూ ఉంటాం కదా! అంత శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈజీగా ఇలా బెల్లం దిమ్మిని కుక్కర్‌లో నేను చూయించా కదా! ఒక గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి దాని లోపల ఒక గిన్నె పెట్టి బెల్లం దిమ్మిని దాని మీద పెట్టేసి జస్ట్ ఒక్క 2, 3 నిమిషాలు అలా జస్ట్ వేడైతే చాలు, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. అలా వేడైన తర్వాత తీసి చాకు తీసుకొని ఇలా కట్ చేసామంటే చూడండి ఎంత సింపుల్‌గా వచ్చేసిందో. కేక్ కట్ చేసినంత ఈజీగా బెల్లం దిమ్మినైతే మనం పొడిలాగా చేసేసుకోవచ్చు. ఇలా పొడి చేసుకొని ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకున్నామంటే చాలండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు. అదే మనకి అప్పటికప్పుడు దంచుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి దాన్ని కొట్టడానికి. ఇక నుంచి మీరు అంత శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం వేడి చేసి ఇలా చాకుతో కట్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తని పౌడర్‌లాగా తయారవుతుంది. ఇలా డబ్బాలో పెట్టుకొని గాని స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనం బెల్లాన్ని అయితే బెల్లం పొడిని యూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్‌గా ఉంది కదా! తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫ్రిడ్జ్‌ని ఈ వాటర్‌తో గనక క్లీన్ చేశారంటే చాలండి. చాలా రోజుల వరకు ఫ్రెష్‌గా ఉంటుంది. అసలు పాడయ్యే ఛాన్స్ ఉండదు. బ్యాడ్ స్మెల్ రాదు. ఏం వాటర్ అక్క అనుకుంటున్నారా? అది కూడా చూపిస్తానండి. ఇలా గనక అప్పుడప్పుడు చేసుకుంటూ ఉన్నామంటే ఎన్ని రోజులున్నా కూడా మన ఫ్రిడ్జ్ కొత్త దానిలాగే ఉంటుందండి. చాలామంది అలా వదిలేస్తూ ఉంటారు. మనం అన్ని వస్తువులు ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తూ ఉంటాం కదా! ఒకదాని స్మెల్ ఒకదానికి వచ్చేసి ఒక రకమైన వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్ ఎప్పటికీ కొత్త దానిలాగా ఉండాలంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి నీళ్ళు తీసుకోండి. ఆ నీళ్ళల్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం వెనిగర్, లేదంటే సోడా ఉప్పు, వెనిగర్ వేసి ఆ నీటితోటి ఇలా క్లాత్ ముంచేసి ఇలా శుభ్రంగా తుడిచేస్తే సరిపోతుంది. ఇంక మీరు ఏం వేయాల్సిన అవసరం లేదండి. సబ్బులు, సరుపులు ఏది అవసరం లేదు. కొంచెం వెనిగర్ అలానే వంట సోడా ఈ 2 వేసేసి బాగా మిక్స్ చేయండి. వంట సోడా అయినా పర్వాలేదు, బేకింగ్ సోడా అయినా పర్వాలేదండి. రెండింటికి వ్యత్యాసం ఏంటక్క అనుకోవచ్చండి. సోడా ఉప్పు ఒకటి, బేకింగ్ పౌడర్ ఒకటండి. ఈ రెండిట్లో ఏదేసినా కూడా క్లీనింగ్ పర్పస్‌కి బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్‌ని క్లీన్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక గిన్నె తీసుకొని ఆ నీళ్లు పోసేసి గిన్నెలో కొంచెం వెనిగర్, ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసం పిండుకోండి. అలానే సోడా ఉప్పు వేసుకోండి. ఆ నీటిలో క్లాత్‌ని ముంచేసి శుభ్రంగా ఇలా ఫ్రిడ్జ్‌ని గాని క్లీన్ చేసుకున్నారంటే చాలండి. మీ ఫ్రిడ్జ్ ఎప్పుడు చూసినా కూడా కొత్త దానిలాగా తళతళ మెరుస్తూ ఉంటుందండి. లోపల అయితే కొంచెం కూడా జిడ్డు పట్టకుండా ఉంటాయండి ఆ నీటితో తుడవడం వల్ల. తప్పకుండా నెక్స్ట్ టైం మీరు ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలంటే ఆ వాటర్‌తో క్లీన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి పిప్పి పంటి సమస్యని దూరం చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. పంటి నొప్పితోటి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా! అలాంటి పంటి నొప్పిని క్షణాల్లోనే మనం ఉపశమనం కలిగేలాగా చేసుకోవచ్చు. దీనికోసం చూస్తారు కదా, కొన్ని లవంగాలు అలానే దాల్చిన చెక్క ఈ రెండు మనం వంటింట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కదా! ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసేయండి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె వేసి దీనంతా బాగా మిక్స్ చేసి మీకు ఏ పన్ను కానీ చిగురు కానీ బాగా పెయిన్ వస్తుంది అనుకుంటున్నారో కొంచెం తీసుకొని అక్కడ పెట్టేసేసి అలా క్లోజ్ చేసేసి ఆ రసాన్ని మింగేసేయండి. ఉమ్మేయాల్సిన అవసరం లేదు. అది పక్కకు పెట్టేసుకుని ఆ పంటి మీద పెట్టేసి రసాన్ని మింగితే చాలు. పంటి నొప్పి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. సింపుల్ చిట్కాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.